హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుందన్నమాట. మెయిల్ చూస్తే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ చూస్తే మెయిల్ అనుకోండి. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చండి. ఈ వీడియో కనుక మీ ముందుకు వచ్చిందంటే ఇందులో మీకు సంబంధించిన మెసేజ్లు ఏవో కొన్ని ఖచ్చితంగా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఈ వీడియో చూసే ముందు లైక్ చేయడం వల్ల మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఈ రీడింగ్లో వస్తాయి అన్నమాట. మీకు కానీ మీ పర్సన్ గురించి కానీ, మీకు లేదంటే మీ లైఫ్ గురించి కానీ ఏదైనా మీరు తెలుసుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్లో తెలుసుకోవచ్చండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. అదేవిధంగా ఆస్ట్రాలజీ పరంగా కూడా మీరు ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. డేట్ ఆఫ్ బర్త్ చూసి చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చండి. నేను ఇప్పుడైతే రీడింగ్ అనేది చూస్తాను. మీ పర్సన్ నుంచి వస్తున్న మెసేజెస్ ఏంటి అనేవి చూస్తాను. ఫస్ట్ మెసేజెస్ చూద్దామండి, తర్వాత చెప్తాను వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి అనేవి చూద్దామండి. మీ పర్సన్ మనసులో ఏముంది, ఎటువంటి ఫీలింగ్స్ వస్తున్నాయి అనేవి, మీ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి వాళ్ళకనేది నేను ఇక్కడ తీస్తాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, యూనివర్స్ ఏంజల్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది చూద్దామండి. మీ పర్సన్ మనసులో ఏముంది అనేది మెసేజెస్లో. నీ దూరం నన్ను పిచ్చివాడిని లేదా పిచ్చిదానిని చేస్తుంది అంటున్నారండి. ఫస్ట్ మెసేజ్ అయితే ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది. ప్రేమించినప్పుడు నాకు తెలియలేదు, కానీ నిన్ను వదిలేసినప్పుడు తెలిసింది, అది అంత సులువు కాదు అని చెప్పి అంటున్నారు అనమాట. మీ పర్సన్ నుంచి ఇలాంటి మెసేజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మీ పర్సన్ నుంచి ఎటువంటి మెసేజ్ వస్తుంది అనేది.
నీకు తెలీదు నేను నీ కోసం ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దామండి మీ పర్సన్ నుంచి వస్తున్న మెసేజెస్ ఏంటి అనేది. గతంలో లాగా నీ కళ్ళలోకి సూటిగా చూసి మాట్లాడలేకపోతున్నాను అంటున్నారండి మీ పర్సన్. వాళ్ళంటే ఫాస్ట్లో లాగా మీ కళ్ళలోకి చూసి సూటిగా మాట్లాడలేకపోతున్నారంట. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారండి ఇక్కడ మీ పర్సన్. నెక్స్ట్ చూద్దామండి నెక్స్ట్ మెసేజ్ ఏంటి అంటే వాళ్ళు ఏమిస్తున్నారు మీ పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి అనేది. మన ఇద్దరి మధ్యలో ఒక పర్సన్ ఎంటర్ అవ్వడం వలననే మనం విడిపోయాం, కానీ కాలం అనుకూలిస్తే మళ్ళీ మనం కలుస్తామంటున్నారండి. అటువంటి మెసేజ్ అయితే మీకు ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దామండి మీ పర్సన్ నుంచి ఎటువంటి మెసేజ్లు మీకు వస్తున్నాయి అనేవి. కాలం మనల్ని విడదీసింది, మళ్ళీ కాలం మనల్ని కలుపుతుంది అన్న నమ్మకం నాకు ఉంది అంటున్నారండి మీ పర్సన్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Please universe angels clarification. నేను నీతో ఎల్లప్పుడూ మాట్లాడాలా, ఎప్పుడు అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను అని అంటున్నారండి వాళ్ళు. మీతో ఎప్పుడెప్పుడు మాట్లాడా, ఎప్పుడు అలాంటి అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తున్నారంట. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ చూద్దామండి నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది. నిన్ను మోసం చేశానని నాకు తెలుసు, కానీ నాకు సెకండ్ ఛాన్స్ ఇస్తావా అంటున్నారండి ఇక్కడ మీ పర్సన్. వాళ్ళంటే మోసం చేశారని వాళ్ళకి తెలుసంట, కానీ వాళ్ళు ఒక సెకండ్ ఛాన్స్ అనేది అడుగుతున్నారు మిమ్మల్ని. చూద్దామండి నెక్స్ట్ మీ పర్సన్ నుంచి ఎటువంటి మెసేజ్లు వస్తున్నాయి ఏంటి అనేది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, యూనివర్స్ ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. అనుక్షణం నా కళ్ళు నీ గురించే ఎదురు చూస్తున్నాయని నీకు తెలుసా అంటున్నారండి వాళ్ళు. నెక్స్ట్ చూద్దామండి చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్. ఒకరిని ప్రేమించడం ఎంత గొప్ప, ఒకరి చేత ప్రేమించడం కూడా అంతే గొప్ప. నన్ను ఎంతగానో ప్రేమించే నువ్వు దొరకడం నా అదృష్టం అని చెప్పి చెప్తున్నారండి. అటువంటి మెసేజ్ అనేది మీ పర్సన్ ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దామండి మీ పర్సన్ నుంచి ఎటువంటి మెసేజ్లు వస్తున్నాయి మీకు అనేది.
దయచేసి నా మనసుని అర్థం చేసుకోమని చెప్పి చెప్తున్నారు అనమాట వాళ్ళు. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు యూనివర్స్. పరిస్థితులను బట్టి మారిపోయేది ప్రేమ కాదు, పరిస్థితులను అర్థం చేసుకోలేనిది కూడా ప్రేమ కాదు అని చెప్పి చెప్తున్నారండి. అటువంటి మెసేజ్ అనేది మీ పర్సన్ మీకు ఇస్తున్నారు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి నేను ఎల్లప్పుడూ ఏ పని చేస్తున్నా నువ్వే నాకు గుర్తొస్తావు అని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళు ఏం పని చేస్తున్నా వాళ్ళకి మీరే గుర్తొస్తున్నారంట. అటువంటి మెసేజ్ అనేది మీ పర్సన్ ఇస్తున్నారనమాట. ఇవండి ఇక్కడ మీ పర్సన్ నుంచి వచ్చే మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. నేను టారో డెక్ నుంచి చూస్తాను మీ పర్సన్ ఏమనుకుంటున్నారు ఏంటి అనేది చూద్దామండి. టారో డెక్ నుంచి చూద్దామండి ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది universe angels please clarification universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చండి, వాళ్ళ నేమ్ను కూడా అనుకోవచ్చు. ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. మీరు ఈ వీడియో చూసే ముందు లైక్ చేయడం వల్ల కూడా మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. ఫస్ట్ ఒక కార్డు వచ్చిందండి ఇక్కడ. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. నేను కార్డ్స్ అన్ని పెడతానండి, పెట్టిన తర్వాత మీకు రీడింగ్ అనేది చెప్తాను. ఇక్కడ 10 ఆఫ్ సోర్స్ అని వస్తుంది, క్యూన్ ఆఫ్ వాన్స్ అని వస్తుంది, 3 ఆఫ్ సోర్స్ అని వస్తుంది అనమాట. చెప్తాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. లవర్స్ కార్డు కూడా వచ్చింది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. 2 ఆఫ్ కప్స్ కూడా వచ్చిందండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. 6 of pentacle, 6 of pentacle కూడా ఇక్కడ కనిపిస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. కింగ్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. 8 ఆఫ్ కప్స్. ఇక్కడ క్లారిఫికేషన్ తీద్దామండి. 6 of pentacle clarification, 6 of pentacle clarification, strength card. Strength card కనిపిస్తుంది నాకు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. The devil. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. క్యూన్ ఆఫ్ సోర్స్ అండి.
చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? నైట్ ఆఫ్, ఇక్కడ వచ్చేసి నైట్ ఆఫ్ సోర్డ్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? The high priestess. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉంది ఏస్ ఆఫ్ వాండ్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? The star. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసండి నైట్ ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది అనమాట. The moon చూపిస్తుంది. ఇక్కడ నైన్ ఆఫ్ వాండ్స్ కూడా చూపిస్తుందండి. ఇక్కడ సిక్స్ ఆఫ్ వాండ్స్ చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఇటువంటి మెసేజ్లు ఉన్నాయి, నేను చెప్తానండి మీకు ఏమొస్తుంది అనేది చూద్దామండి. ఇక్కడ మెసేజ్లు ఏమొస్తుంది అంటే ఫస్ట్ అండి ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే నాకు ఇక్కడ మెసేజ్ల్లో ఇక్కడ వచ్చేసి సిక్స్ ఆఫ్ పెంటికల్, దానికి ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ అనమాట చూపిస్తుంది. అంటే ఏమొస్తుంది అంటే మీ చాలా లవింగ్ నేచర్ ఉంది, అంటే మీ ప్రేమను ఎంత పంచగలరు అనమాట మీ పర్సన్కి. నర్చరింగ్, కేరింగ్ అన్నీ ఉన్నాయి మీ పర్సన్ పైన, మీకు అవన్నీ ఉన్నాయని ఈ పర్సన్కి తెలుసు అనమాట. అదే విధంగానే మీ నేచర్, మీ స్వభావాన్ని చూసి కూడా వీళ్ళు ఇష్టపడ్డారండి. ఎందుకంటే మీకు ఒక హెల్ప్ చేసే స్వభావం అనమాట, ఒకరికి పెట్టే మనసే మీది, వాళ్ళ దగ్గర ఆశించే మనసు కాదనమాట. అటువంటి నేచర్ కూడా, అంటే అటువంటి స్వభావం కూడా వీళ్ళకి నచ్చింది అనమాట. అందుకని వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడడం అయితే జరిగిందనమాట. మీకు మనీలో ఎటువంటి ఇబ్బందులు అయితే లేవన్నమాట. మీరు ఎలా ఉంటారంటే అంటే మీరు మనీ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవన్నమాట. మీ దగ్గర అంటే మనీ ప్రాస్పారిటీ ఉందన్నమాట. చాలా హ్యాపీనెస్ మీరు ఉన్న దాంట్లో ఎవరికైనా కానీ హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉందండి మీకు. అంటే ఎవరికైనా పెట్టగలరు అనమాట, ఒక చెయ్యి పెట్టేదనమాట మీది. అటువంటి ఎనర్జీ కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. మీరు మనీ కన్నా కూడా ఇంపార్టెన్స్ ప్రేమకి ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. మీ దగ్గర మనీ ఉన్నా కూడా మీరు మనీకి ఎక్కువ వాల్యూ ఇవ్వకుండా ప్రేమకి ఎక్కువ వాల్యూ ఇస్తారనమాట. అటువంటి పర్సన్ అనమాట మీ పర్సన్. మీరు మీ నేచర్ ఈ నేచర్ని చూసి మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడ్డారనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి ఇక్కడ. అందుకే వీళ్ళు చాలా ఇష్టపడ్డారు. మీరు వాళ్ళు ఇష్టపడ్డారు. మీ ఇక్కడ లవర్స్ కార్డు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇద్దరికి ఇష్టం ఉంది, ఇక్కడైతే నాకు చూపిస్తుంది ఇద్దరికైతే ఇష్టం ఉంది. అయితే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నా మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోరుకున్నారనమాట. మీరు చాలా చాలా ప్రేమను అందించారు వీళ్ళకు, అదే ప్రేమ కావాలని కోరుకున్నారు. మీ పర్సన్ నుంచి మీరు కోరుకున్నది అది. మీరు ఇంకేం కోరుకోలేదండి మీ పర్సన్ నుంచి, కేవలం ప్రేమను మాత్రమే ఆశించారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీది ఒక డివైన్ లవ్ అండి, డివైన్ బంధం అనమాట. మీ మధ్య సిచ్యువేషన్స్ ఎన్ని జరిగినా కూడా మీ సపరేషన్ అయి ఉండొచ్చు, లేదంటే కలిసి ఉండి కూడా సరిగా మాట్లాడుకుంటా పోకపో ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ కూడా చూపిస్తుంది. కానీ మీది ఒక డివైన్ లవ్, విడదీయలేని బంధం అనమాట. మీ ఇద్దరిని ఎవరు విడదీయలేరు అనమాట. అటువంటి ఎనర్జీ కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఒకవేళ విడిపోవాల్సి వస్తే ఏవో కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా విడిపోతారేమో, కానీ ఇక్కడ మళ్ళీ మీరు కలుస్తారు. ఎంత విడిపోవాలన్నా అది జరగదండి. ఇక్కడ నాకు 2 టైమ్స్ డివైన్ అంటే మీ రిలేషన్కి ఒక డివైన్ బంధముతో ముడిపడి ఉందనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది అనమాట ఇక్కడ. అందుకే మిమ్మల్ని ఎవరు విడదీయలేరు. కానీ అండి ఇక్కడ నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది అనమాట. మీ మధ్యలోకి థర్డ్ పార్టీ అనే వాళ్ళు ఎంటర్ అయ్యారు. మనకి ఇందాక మెసేజ్ల కార్డులో కూడా అదే వచ్చింది అనమాట. థర్డ్ పార్టీ అనేది ఒకళ్ళు వచ్చారు మీ పర్సన్ లైఫ్లోకి. మీ పర్సన్ లైఫ్లోకి రావడం వల్ల వాళ్ళు మిమ్మల్ని చాలా చాలా పెయిన్కి గురయ్యారు అనమాట. వాళ్ళ వల్ల మీరు చాలా బాధని అనుభవించారనమాట. అటువంటి ఎనర్జీ అనేది అనుభవించారనమాట ఈ థర్డ్ పార్టీ వల్ల. అటువంటి ఎనర్జీ అనేది నాకు చూపిస్తుంది అనమాట. మీ పర్సన్ తీసుకొచ్చి ఈ థర్డ్ పార్టీని మీ రిలేషన్లో పెట్టారండి. ఇక్కడ కొంతమంది థర్డ్ పార్టీ చాలా కంట్రోలింగ్ పర్సన్ లాగా కనిపిస్తుందండి. చాలా చాలా కంట్రోలింగ్ పర్సన్ అనమాట ఈ థర్డ్ పార్టీ. వీళ్ళు అసలుకి అబ్జర్వ్ కూడా చేస్తుంటారండి, మీ పర్సన్ ఎటు పోతున్నారు ఏంటి అనేది వీళ్ళు చాలా అబ్జర్వ్ చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళని అయితే వీళ్ళు గట్టిగా పట్టుకొని ఉన్నారన్నమాట, వదిలే ప్రసక్తి లేదన్నట్టుగా వీళ్ళు ఉన్నారనమాట. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ప్రజెంట్ మీ పర్సన్ అనే వాళ్ళు ఫేస్ చేస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఒక నిఘా, వీళ్ళు ఎక్కడికి పోతున్నా కానీ వీళ్ళని గమనిస్తూ ఉంటారనమాట. వీళ్ళు అంటే అంతా వీళ్ళ కంట్రోల్లోనే ఉన్నారు మీ పర్సన్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ వస్తుందండి ఇక్కడ. అదే విధంగా ఈ కొంతమంది అండి, కొంతమందికి ఈ థర్డ్ పార్టీ అండి వీళ్ళకి బ్లాక్ మ్యాజిక్ కూడా చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ నాకు ఎనర్జీ చూపిస్తుంది అనమాట. అందరికి బ్లాక్ మ్యాజిక్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరికి అది నిజంగా జరిగింది మీ లైఫ్లో మీకు అనిపిస్తే అది తీసుకోండి. అది ఎంక్వైరీ చేసుకోకుండా ఎటువంటి ఇది లేకుండా మీరు అది నా లైఫ్లోనే ఉంది అని మీరు అట్లా అనుకోవద్దు అనమాట. నిజంగా జరుగుంటేనే అది మీకు వర్తిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది ఇక్కడ. అంటే బ్లాక్ మ్యాజిక్ చేయడం, ఏదైనా మందు పెట్టడం, లేదంటే అంటారు కదా ఇక్కడ వశీకరణ అని, అట్లాంటి ఏవో ఈ పర్సన్ చేసి వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకున్నారు మీ పర్సన్ని అనే విధంగా ఇక్కడ కనిపిస్తుంది. లేదంటే మీ పర్సన్ కూడా మీ పైన చాలా ప్రేమ అనేది ఉండిద్దండి. వీళ్ళు లేనిపోయిన మాటలు చెప్పి ప్రేమను చూపించి, ఎక్కడ లేని ప్రేమని మీకన్నా కానీ ఎక్కువ ప్రేమను చూపించారు. అంటే ఇదంతా మోస ప్రేమ అనమాట, నిజమైన ప్రేమ కాదు. అటువంటి ప్రేమను చూపించి వీళ్ళు వీళ్ళని లొంగ తీసుకొని బంధించారనమాట. వాళ్ళ దగ్గర అట్లానే పెట్టుకున్నారనమాట. అట్లా ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. అంటే బయటికి రానికుండా చేస్తున్నారనమాట ఈ పర్సన్. అటువంటి ఎనర్జీ అనేది నాకు చూపిస్తుంది అనమాట. మీ పర్సన్కి కొంచెం ఈ మల్టీ రిలేషన్స్ అంటే ఇష్టం ఉండుండొచ్చు అండి. మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడినా కానీ అదర్ రిలేషన్ కూడా ఇష్టపడి ఉండొచ్చు. లేదంటే ఇష్టపడకపోయినా ఏవో సమ్ కారణాల వల్ల కూడా వీళ్ళు అట్లా వెళ్ళుండొచ్చు అనమాట.
వాళ్ళు మాయ మాటలు వినడము, అట్లా చెప్పుడు మాటలు చెప్పి ఏయో ఒకటి మీ మీద ఏదో ఒకటి నెగిటివ్ చెప్పి కూడా వాళ్ళ సైడ్ వాళ్ళు లాక్కొని ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. కొంతమందికి ఫిజికల్ థర్డ్ పార్టీ కనిపిస్తుంది, కొంతమందికి ఇక్కడ వాళ్ళ మదరో ఇంకెవరైనా ఉండొచ్చు, ఎవరో ఒకళ్ళు సమ్ ఇంకొకరు థర్డ్ పార్టీ అనమాట. అదర్ వేరే వాళ్ళకి ఇది ఇంకొకరికి ఎనర్జీ అండి. అంటే ఇక్కడ అందరికి ఫిజికల్ ఉండాల్సిన అవసరం లేదు కదా, కొంతమందికి వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, ఇంకెవరైనా వాళ్ళ సిస్టరో అక్కనో చెల్లినో లేదంటే వదిననో ఎవరో ఒకళ్ళు వీళ్ళ లైఫ్లో ఉన్నారు, ఫ్రెండో ఆ వాళ్ళు కూడా కంట్రోల్ చేస్తున్నారు అనమాట వీళ్ళని. అటువంటి ఎనర్జీ నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అందుకని మీ పర్సన్ బయటికి రాలేక లోపల లోపలే మిమ్మల్ని విడిచిపెట్టలేక ఎక్కువ ఎక్కువ పెయిన్కి గురవుతున్నారండి. ఎక్కువ స్ట్రెస్ లెవెల్స్ వీళ్ళు ఫేస్ చేస్తున్నారు అనమాట. స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుందండి. ఎక్కువగా వీళ్ళకి పీడకలలు, చెడ్డ కలలు ఇట్లాంటివి కూడా వస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళకి కొంతమందికి ఇక్కడ చెప్తున్నట్లు బ్లాక్ మ్యాజిక్ ఏదో జరిగింది, దానివల్ల కూడా వీళ్ళకి సరిగ్గా నిద్ర పట్టకపోవడం ఇటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. కొంతమందికి అయితే వాళ్ళ ఫ్యామిలీ ఎవరైనా ఆపుతున్న మీ పర్సన్ని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు గుర్తొస్తున్నారు, వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు చాలా బాధపడుతున్నారండి. సడన్గా మీరు కలలో రావడం ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి అనమాట మీ పర్సన్. అందుకని చాలా కుంగిపోతున్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలా చాలా పెయిన్ అనేది ఎదుర్కొంటున్నారు మీ పర్సన్. మీరు కూడా చాలా పెయిన్ అనుభవించారండి. ఎందుకంటే మీది అసలు అటువంటి మైండ్ కాదు, అటువంటి సెట్ మీ పర్సన్కి కానీ మీకు కానీ లేదంటే ఈ థర్డ్ పార్టీకి కానీ చాలా డిఫరెన్స్ ఉందన్నమాట ఇక్కడ. ఎందుకంటే వీళ్ళు చాలా కంట్రోలింగ్ పర్సన్ అనమాట ఇక్కడ ఉన్న వాళ్ళు. కానీ మీదేమో చాలా లవింగ్ నేచర్, ప్రేమ చూపించే మనస్తత్వం, ఒకరికి పెట్టే మనస్తత్వం మీది. వీళ్ళు ఫుల్ ఆపోజిట్లో ఉన్నారనమాట. మీరు ఏమనుకున్నారంటే మా పర్సన్ ఎలా అయినా ఉండని, వాళ్ళు ఎలా అయినా వేరే రిలేషన్లో ఉండినా సరే మీరు కోరుకున్నారు మీ పర్సన్ని. వాళ్ళకి ఎలాంటి హ్యాబిట్స్ ఉన్నా, బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఇక్కడ డ్రింకింగ్ హ్యాబిట్స్, స్మోకింగ్ హ్యాబిట్స్ ఇలాంటివి ఉన్నా, లగ్జరీలకి అలవాటు పడున్నా, అంటే లగ్జరీగా తిరగడం, షికార్లు చేయడం, ఫ్రెండ్స్తో అట్లా ఇట్లా తిరిగి ఎట్లా చేస్తున్నా కానీ మీరు వాళ్ళని కోరుకున్నారు, వాళ్ళని మీరు ఇష్టపడ్డారు, ప్రేమ రియల్గా చూపించారనమాట మీరు. అటువంటి ఎనర్జీ అనేది చూపిస్తుంది. వీళ్ళు కూడా చూపించడానికి మీకు అంత ప్రేమను చూపించారు, కానీ వేరే వాళ్ళ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు ఈ పర్సన్ అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేశారండి వీళ్ళు. హార్ట్ బ్రేక్ చేసి మిమ్మల్ని చాలా పెయిన్కి గురి చేశారనమాట. మీరు అనుకున్నారండి ఇంకంతా ఇది ఎండ్ అయిపోయింది, దానివల్ల మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం కూడా జరిగింది. దూరం పెట్టుండొచ్చు, మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, మీరు చెప్పేది అసలు పట్టించుకోకుండా వినిపించుకోకుండా ఉండొచ్చు అనమాట ఈ పర్సన్. అట్లాంటివి చాలా చేశారండి మీ పర్సన్. మిమ్మల్ని పదే పదే మిమ్మల్ని బాధ పెడుతూనే వచ్చారు ఈ రిలేషన్లో అన్నట్లు నాకు అనిపిస్తుంది. ఎంతైతే మిమ్మల్ని బాధ పెట్టారో అంతే వీళ్ళు ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు ఇక్కడ కంట్రోలింగ్.
ఎంతైతే వీళ్ళు మిమ్మల్ని బాధపట్టారో అంతే వీళ్ళు ఇప్పుడు కంట్రోలింగ్ పార్టీ దగ్గర ఫేస్ చేస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. అందుకే ఇంత ఒత్తిడికి గురవుతున్నారు, పశ్చాత్తాపడుతున్నారు. అంటే చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు వీళ్ళు తెలుసుకొని ఇప్పుడు ఉపయోగం లేదనమాట. అంత పశ్చాత్తాపడుతున్నా వీళ్ళైతే ఒక హోప్తో ఉన్నారండి. ఎప్పటికైనా సరే మళ్ళీ మీరు వాళ్ళ లైఫ్లోకి వస్తారని ఒక హోప్తో ఉన్నారనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. వీళ్ళకి రావాలన్నా రాలేని పరిస్థితిలో ఉందన్నమాట. ఇక్కడ అంత నిఘా అనేది కనిపిస్తుంది. అటువంటి ఎనర్జీస్ ఉన్నాయి. అందుకే మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉండుండొచ్చు అనమాట. మీరు మాట్లాడాలని ట్రై చేస్తున్నా కానీ వీళ్ళు రానివ్వలేరు, వీళ్ళు రానివ్వరండి. అట్లాంటి ఎనర్జీ కనిపిస్తుంది. అంత గట్టి పర్సన్ అనమాట అవతల పర్సన్. అటువంటి ఎనర్జీస్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మీ పర్సన్ లైఫ్లో ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. కానివ్వండి, వాళ్ళకి మనసు అయితే చాలా సంతోషంగా లేదనమాట. ఉక్కిరి బిక్కిరి అవుతుందన్నమాట. వాళ్ళకి మనసు అనేది ప్రశాంతంగా లేదు. ఇప్పుడు ఒక రకంగా, ఇంకాసేపు అయినాక ఇంకో రకంగా ఆలోచిస్తున్నారు అనమాట. మూడ్ స్వింగ్స్ అనేవి మారుతూ ఉన్నాయి వీళ్ళకి అనేది కనిపిస్తుంది అనమాట. ఎక్కువ ఓవర్ ఎమోషనల్గా అయిపోతున్నారు, చాలా డిప్రెస్ అవుతున్నారు. అదే పనిగా థింకింగ్, అదే పనిగా అదే ఆలోచనలోనే ఉంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది. నిద్ర సరిగా పట్టకపోవడం అండి వీళ్ళకి, లేదంటే ఎక్కువ మత్తు వాటికి బానిస అవ్వడం ఇట్లాంటివి కూడా జరుగుతుంది అనమాట. అంత ఒత్తిడి వీళ్ళకు ఉంది అన్నట్లు కనిపిస్తుందండి. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి నాకు. అందుకే మీ నుంచి వీళ్ళు దూరంగా ఉంటున్నారు. మీకు ఏం చెప్పుకోలేక వీళ్ళలోనే వీళ్ళు బాధపడుతూ ఎక్కువగా దూరంగా ఉంటున్నారు మీకు అన్నట్లు కనిపిస్తుంది. అటువంటి మీకు మొహం కూడా ఫేస్ చూపించలేకపోతున్నారు అనేది ఇక్కడ కనిపిస్తుందండి. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో అండి, వాళ్ళల్లో హీలింగ్ అనేది కొంత కొంచెం తెలుసుకుంటున్నారు అనమాట. కొంచెం కొంచెం తెలుసుకుంటున్నారండి. మీ వాల్యూ అనేది తెలుసుకుంటున్నారు. థర్డ్ పార్టీ గురించి వీళ్ళకి అర్థమైందనమాట. ఎందుకంటే వాళ్ళు ఒట్టి మోసం చేసే వాళ్ళు అనేది వీళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకొని బాధపడుతున్నారు అనమాట. ఇప్పుడు తెలుసుకుంటున్నారు, తెలుసుకొని బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. హీలింగ్ జరుగుతుందండి కొంతమందికి. కొంతమంది వీటి నుంచి బయటికి రావడానికి, కొంతమంది అండి వీటి నుంచి బయటికి రావడానికి ఎక్కువ గుళ్ళకి వెళ్ళడం, ఇప్పుడు మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం కోసం చూస్తున్నారనమాట. ఆ మనసు అనేది వాళ్ళకి అసలు ప్రశాంతత అనేది కరువైంది. అందుకని వీళ్ళు ఇప్పుడు మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం కోసం చూస్తున్నారనమాట. వాళ్ళ ఎనర్జీస్ ఎక్కువ గుళ్ళకి వెళ్ళడం కానీ ఇదే కనపడుతుంది స్పిరిచువల్గా, లేదంటే మెడిటేషన్ చేయడం కానీ వీళ్ళకి ఏదైతే సాధ్యమో హీల్ అవ్వడానికి అవన్నీ చేస్తున్నారండి. ఇప్పుడు అంటే హ్యాపీనెస్ని కోరుకుంటున్నారు అనమాట. వీళ్ళు చాలా చాలా కోల్పోయారనమాట. వీళ్ళు ఎమోషనల్ కూడా వీళ్ళు షట్ డౌన్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. ఎందుకంటే వీళ్ళు ఈ కంట్రోల్ పర్సన్కి మీకు మధ్యలో చిక్కుకుపోయి వీళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉందన్నమాట. వీళ్ళ పరిస్థితి గజిబిజి గందరగోళం అన్నట్లుగా ఉందన్నమాట. అందుకే వీళ్ళ ఎమోషన్స్ కూడా వీళ్ళు చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు అనమాట. ఉన్న ప్రేమను కూడా మీ పైన చూపించలేకపోతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది ఇక్కడ చూపిస్తుందండి. వీళ్ళు హీలింగ్ అవుతున్నారండి. కొంతమందిలో హీలింగ్ అనేది జరుగుతుందనమాట. హీలింగ్ జరుగుతుంది అంటే ఇప్పుడు ఎక్కువ వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే గుళ్ళకి వెళ్ళడం కానీ, లేదంటే అండి ఇప్పుడు వాళ్ళు కొంచెం ఇట్లా మాల వేసుకోవడం, ప్రశాంతత కోసం మాల వేసుకుంటారు కదా, అట్లా మాల వేసుకోవడం అయితే జరుగుతుంది. మాలలు ఏవో వేసుకోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు అనమాట ఈ పర్సన్. అంటే స్పిరిచువల్గా ముందుకు వెళ్ళాలని చూస్తున్నారు అనమాట. ఈ బర్డన్స్ అన్నిటినీ కొద్దిగా పక్కకు పెట్టాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నమాట. ఎందుకంటే మోయలేని బాధ ఉందన్నమాట వీళ్ళకి, ఎక్కువ ఫేస్ చేస్తున్నారన్నమాట. ఈ బాధ నుంచి తప్పించుకోవడానికి, ఈ ఎడిక్షన్స్ నుంచి దూరంగా ఉండడం కోసం వీళ్ళు కొంచెం స్పిరిచువల్గా అవేకనింగ్ వెళ్తున్నారు, స్పిరిచువల్ వైపుకు ముందు అడుగు వేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ఒక యాక్షన్ తీసుకుంటున్నారు స్పిరిచువల్ వైపు. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ వస్తుంది. వీళ్ళు అనుకుంటున్నారండి ఎప్పటికైనా సరే మీ లైఫ్లోకి రావాలి అనేది అనుకుంటున్నారనమాట. వాళ్ళ విష్, వాళ్ళ గోల్ మిమ్మల్ని కలవడం, మీతో ఉండడం అనేది వాళ్ళ గోల్గా ఫీల్ అవుతున్నారు. ఎప్పటికైనా వాళ్ళు దాన్ని సాధిస్తాను అన్నట్టుగా ఉన్నారు. కానీ అది ఇప్పటికీ జరగకపోయినా ఎప్పటికైనా ఫ్యూచర్లో అయినా కంపల్సరీగా జరిగిద్ది అనే విధంగా ఒక హోప్తో అయితే ఉన్నారండి. హోప్ ఎక్కడికి వీళ్ళకి పోలేదు. వీళ్ళు దూరం అయిపోయినా కానీ మీకు వాళ్ళ హోప్ అయితే విడిచిపెట్టలేదు అనమాట. ఎంత పెయిన్లో ఉన్నా కూడా అండి వాళ్ళు ఒక హోప్ని అయితే విడవల. మీరు ఎంత హోప్తో అయితే ఉన్నారో మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని, వాళ్ళు కూడా అంత హోప్తోనే ఉన్నారనమాట మీ లైఫ్లోకి రావాలని. ఇక్కడ వచ్చేసి ఒక స్టేబుల్ ఆఫర్ ఇవ్వాలి మీకు, మీ లైఫ్లో వాళ్ళు ఉండిపోవాలి స్థిరంగా అని కోరుకుంటున్నారు అనమాట. ఒక స్టేబుల్ ఆఫర్ అయితే మీకు ఇవ్వాలని కోరుకుంటున్నారు. నిదానంగా అయినా సరే వీళ్ళు మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారండి. ఈ సిచ్యువేషన్ అంతా ఒక కంట్రోల్ అవ్వినాక, అంటే బ్యాలెన్స్ అయిన తర్వాత వీళ్ళ జీవితం అనేది లైఫ్ అంతా బ్యాలెన్స్ చేసుకొని మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు అనమాట. ఈ గజిబిజి గందరగోళం నుంచి తేరుకున్న తర్వాత మీ లైఫ్లోకి రావాలన్నట్లు చూస్తున్నారు అనమాట. మీ రిలేషన్ని సక్సెస్ చేయాలి అన్నట్లు చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట. రిలేషన్ అంటే ఒక ఈ రిలేషన్ ఏదైనా కానీ దానికి ఒక సొసైటీలో ఒక నేమ్ ఉండాలా, ఒక మంచి పేరు ఉండాలా, ఒక స్థాయి ఉండాలా అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది చూపిస్తుంది అనమాట. వీళ్ళు ప్రజెంట్ అయితే హీలింగ్ దశలో వచ్చారండి. వీళ్ళు హీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నాకు ఇక్కడ ఎక్కువ హీలింగ్ అంటే వీళ్ళు ఇప్పుడు అయితే మాత్రం ఎక్కువ భక్తి గురించే ఎక్కువ హీలింగ్ అవుతున్నారండి. భజనలు చేయడం, భక్తి పాటలు పాడడం, ఏదో సంథింగ్ ఇలాంటి ఏవో చేస్తున్నారు వీళ్ళు. మనసు ప్రశాంతత కోసం ఇవన్నీ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎప్పటికైనా సరే విక్టరీ, విజయం అందుకుంటా, నేను విజయం సాధిస్తాను, నా పర్సన్ని నేను కలుసుకుంటాను అనే విధంగా వీళ్ళ ఆలోచనలు ఉన్నాయి. మధ్యలో ఏదో తప్పు దోవ పట్టి వీళ్ళు ఎల్లుండొచ్చు, కానీ వీళ్ళ ఆలోచన ప్రేమ అయితే మీ పైనే ఉందని వీళ్ళు తెలుసుకున్నారు థర్డ్ పార్టీ గురించి. ఆ థర్డ్ పార్టీ అనే వాళ్ళు మోసం చేసే వాళ్ళని, అంటే ఎక్కువ మాటలతో ఇన్ఫ్లుయెన్స్ చేసే పర్సన్ అని వీళ్ళకి అర్థమైందనమాట. అటువంటి ఎనర్జీ అనేది చూపిస్తుంది. ఎంతసేపటికి కంట్రోల్ పెట్టాలనే చూడడమే తప్పితే వీళ్ళకి ఎమోషన్స్ ఏమీ ఇవ్వటం లేదు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది ఉందండి వీళ్ళకు. తప్పించుకొని రావడానికి ట్రై చేస్తున్నారు వీళ్ళు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.